ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లాలో ఉన్న పెద్దాపురం గ్రామానికి అయితే వెళ్తున్నాము. మనం ఈ పెద్దాపురం గ్రామానికి వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ పాండవులు నివసించిన ఒక పర్వతం ఉంది. ఈ పర్వతాన్ని చూడడానికే మనం వెళ్తున్నాం. ఫ్రెండ్స్, అలాగే మహాభారతం ద్వాపర యుగంలో పాండవులకి కౌరవులకి మధ్య జరిగిన జూదంలో శకుని కుతంత్రం వల్ల పాండవులు ఆ జూదంలో ఓడిపోతారు. పాండవులు ఈ జూదంలో ఓడిపోయిన కారణంగా రాజ్యాధికారాన్ని వదిలేసి పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం చేయవలసి వస్తుంది. ఈ పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం సమయంలో పెద్దాపురంలో ఉన్న ఒక పర్వతం పైన పాండవులు కొంతకాలం ఇక్కడ నివసించిన సమయంలో వాళ్ళకి సంబంధించిన ఎన్నో ఆనవాళ్లు ఇక్కడున్న కొండపై చూడొచ్చు. ఈ పెద్దాపురంలో ఉన్న పర్వతంపై సూర్యనారాయణ దేవాలయం, భీముడి పాదముద్రలు, ద్రౌపదిమాత చాపరాయి, కొన్ని గృహలు, అలాగే స్వరంగ మార్గాలు, ఇలాంటి ఎన్నో ఆనవాళ్లు ఇక్కడున్న కొండపైన అయితే ఉంటాయి. అలాగే పెద్దాపురంలో ఉన్న ఈ పాండవుల మెట్ట రాజమండ్రి పట్టణం నుండి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలోను, కాకినాడ పట్టణం నుండి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలోను, సమీపంలో ఉన్న సామర్లకోట నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ పెద్దాపురంలో ఉన్న పాండవుల కొండ. అలాగే పెద్దాపురంలో ఉన్న ఈ పాండవుల కొండకి మనం చేరుకోవాలంటే బస్సు మార్గం ద్వారా కానీ, రైలు మార్గం ద్వారా కానీ, విమాన మార్గం ద్వారా కానీ, ఈ మూడు మార్గాల్లో ఏ మార్గంలోనైనా మనం చాలా సులభంగా ఇక్కడికి చేరుకోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోదావరి చిన్నోడు. ఈరోజైతే మళ్ళీ మీ ముందుకి ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చాను. ప్రజెంట్ మనమైతే ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లా పెద్దాపురం పాండవుల కొండ దగ్గర అయితే ఉన్నాము. మీరు నా వెనకాల చూడొచ్చు, ఇదే పాండవుల కొండ అనమాట. ఈ కొండపైన కొంతకాలం పాండవులు నివసించినట్టుగా వాళ్ళకి సంబంధించిన కొన్ని ఆనవాళ్ళు అయితే ఈ కొండపైన ఉన్నాయి. గృహలు కావచ్చు, అలాగే భీముడికి సంబంధించిన పాదముద్రలు కావచ్చు, ఇలాంటివి ఈ కొండపైన చాలా ఉన్నాయి. ఈ కొండపైన సూర్యనారాయణ దేవాలయం కూడా ఉంది. ఇవన్నీ కూడా మనం కొండపైకి వెళ్ళి అయితే చూద్దాము. మనందరికీ తెలుసు కదా, మహాభారతం సమయంలో కౌరవులతో పాండవులు జూదమాడి ఓడిపోయిన తర్వాత వాళ్ళు పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం చేసిన సమయంలో ఇలాంటి ఎన్నో ప్రాంతాల్లో వాళ్ళు నివసించడం జరిగింది. ఇందులో భాగంగా పెద్దాపురంలో ఉన్న ఈ కొండపైన పాండవులు అయితే కొంతకాలం అయితే ఇక్కడ ఉండడం జరిగింది. మనమైతే ఈ కొండపైకి వెళ్ళి పాండవులు నివసించిన గృహలు అలాగే వాళ్ళు ఉన్న ప్రదేశం అంతా కూడా మనం ఈ కొండపైకి వెళ్ళిన తర్వాత చూద్దాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కొండపైకి వెళ్ళడానికి రెండు మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి మన వెనకాల ఉన్న మెట్ల మార్గం, ఇంకొకటి వచ్చేసి పక్కనే రోడ్డు మార్గం ఉంటుంది. మనమైతే ఇప్పుడు ఈ మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళి పాండవులకి సంబంధించిన ప్లేస్ అంతా కూడా మనం చూద్దాము. ఇప్పుడైతే మనం పైకి వెళ్దాం రండి.
ఫ్రెండ్స్, మనం ఈ కొండపైకి చేరుకోవాలంటే మొత్తం నూట ఎనిమిది మెట్లు అయితే ఎక్కాలి. ఈ మెట్ల మార్గంలో పెద్దవాళ్ళు కూడా చాలా సులభంగా పైకి చేరుకోవచ్చు. అలాగే పాండవులు నివసించిన ఈ ప్రదేశం చారిత్రక ప్రాంతాల్లో ఒకటి. అయితే క్రీస్తు శకం క్రీస్తు పూర్వం ఈ పెద్దాపురాన్ని రాజధానిగా చేసుకుని ఎంతో మంది రాజులు ఇక్కడ నుండి పరిపాలన కొనసాగించారు. ఇందులో పల్లవులు, చోళులు, చాళుక్యులు, ఆ తర్వాత రెడ్డి రాజులు, వాత్సవాయ రాజులు, నవాబులు, బ్రిటిష్ వాళ్ళు ఇలా ఎంతో కాలం ఇక్కడ నుండి పరిపాలన కొనసాగించారు. అయితే ఇందులో ఎక్కువ కాలం రాజ్యాన్ని పరిపాలించింది మాత్రం వాత్సవాయ రాజవంశీకులే. అలా రాజులు, నవాబులు పాలన తర్వాత చివరిగా ఈ ప్రాంతాన్ని బ్రిటిష్ వారు పరిపాలించారు. ఆ విధంగా పద్దెనిమిదో శతాబ్దం వరకు ఈ పాలన కొనసాగింది.
మనం కింద నుంచి కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత మనకి రోడ్డు మార్గం కనిపిస్తుంది. ఇదే కింద నుంచి వచ్చే రోడ్డు మార్గం అనమాట. ఇంకా ఇక్కడ నుంచి కొన్ని మెట్లు అయితే ఉంటాయి చూడండి. ఈ పక్కనే మనకి హనుమంతుల వారి విగ్రహం ఉంటుందన్నమాట రైట్లో. ఆలయం కూడా దగ్గరే, మీకు జూమ్ చేస్తాను చూడండి.
శ్రీ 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 పంచాయతన నవగ్రహ సహిత పద్మిని ఛాయా ఉషా ప్రజ్ఞానదేవి సమేత శ్రీ సూర్యనారాయణ మూర్తి స్వామివారి దేవాలయం, అమరగిరి, పాండవుల మెట్ట, పెద్దాపురం, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఫ్రెండ్స్, అలాగే మనం ఈ కొండపైకి చేరుకోగానే ముందుగా సూర్యనారాయణమూర్తి ఆలయం అయితే వస్తుంది. ఈ ఆలయం సమీపంలో స్టార్టింగ్లో మనకి ఎంట్రీ టికెట్స్ అయితే ఇస్తూ ఉంటారు. ఒక్కొక్కరికి ఇరవై రూపాయలు అయితే తీసుకుంటారు. మనం ఈ ఎంట్రీ టికెట్ తీసుకొని సూర్యనారాయణమూర్తి ఆలయంలోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ఆలయం అయితే చాలా పురాతనమైనది. సుమారు వెయ్యి సంవత్సరాల క్రితందని ఇక్కడ స్థానికులైతే చెప్తూ ఉంటారు. అలాగే ఈ ఆలయం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఏదైతే మన ముందు కనిపిస్తుందో ఇదే సూర్యనారాయణమూర్తి ఆలయం. అలాగే ఈ సూర్యనారాయణమూర్తి ఆలయం లోపలైతే వీడియో తీయడానికి పర్మిషన్ ఉండదు. అందుకే మీకు నేను సూర్యనారాయణ మూర్తిని అయితే ఈ వీడియోలో చూపించలేను.
ఈ ఆలయం చుట్టూ ఇంకా చాలా ఉప ఆలయాలు ఉంటాయి, చిన్న చిన్న ఆలయాలు చాలా ఉంటాయి. అవైతే మనం చూద్దాం. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా పెద్ద వృక్షం అన్నమాట. ఇది వచ్చేసి రావి చెట్టు. ఈ చెట్టు కూడా చాలా పురాతనదని నేనైతే అనుకుంటున్నాను. ఈ చెట్టుకి ఏజ్ వచ్చేసి వంద నుండి రెండు వందల సంవత్సరాలు అయితే ఉండొచ్చని నాకైతే అనిపిస్తుంది. ఈ చెట్టు కింద నాగదేవత కూడా ఉన్నట్టు మనకి ఇక్కడైతే కొన్ని విగ్రహాలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా నాగసర్పాలు అన్నమాట. ఈ చెట్టు కింద నాగదేవత ఆలయం ఉందనుకుంటా ఫ్రెండ్స్. అలాగే ఈ వృక్షానికి ఎంత ఏజ్ ఉండొచ్చో మీరైతే కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి.
ఫ్రెండ్స్, ఆలయం లోపలైతే వీడియో తీయడానికి ఎటువంటి పర్మిషన్ లేదు, అందుకే నేను లోపల అనేది మీకు చూపించలేకపోయాను అనమాట. మనమైతే లోపల స్వామివారిని అయితే దర్శించుకున్నాము, సూర్యనారాయణ స్వామివారిని అయితే ఆలయం లోపల దర్శించుకున్నాము. వీడియో తీయడానికి అయితే ఎటువంటి పర్మిషన్ లేదు. ఇప్పుడైతే మీకు భీముడి పాదాలు అయితే చూపిస్తాను. ఆలయం వెనకాల మనకి ఆలయం వెనక భాగంలో భీముడి పాదాలు అయితే ఉంటాయి అన్నమాట. దూరంగా మనకి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడే భీముడి పాదాలు అయితే ఉన్నాయి. మనమైతే అక్కడికి వెళ్దాం రండి. మనం ఆలయం వెనకాలకు వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, లొకేషన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. మీరు చూడొచ్చు, వ్యూ అంతా కూడా చాలా బాగుంటది. దూరంగా మీకు ఎత్తైన పర్వతాలు కూడా కనిపిస్తాయి. మీరు ఒకసారి చూడండి, ఈ లొకేషన్ అంతా కూడా చాలా బాగుంటది అనమాట. అదంతా కూడా ఫారెస్ట్ ఏరియా. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా రేకుల షెడ్డు. ఇంతకు ముందు ఇదేమి ఉండేది కదా, ఓపెన్ గా ఉండేది అనమాట ఈ ప్లేస్. నా చిన్నతనంలో వచ్చినప్పుడు ఇదంతా కూడా ఓపెన్ లో ఉండేది. మనకి పాదాలు అనేవి ఈ ముందు ఉంటాయి, చూద్దాం రండి.
ఇక్కడ గేట్ అయితే లాక్ వేసేసి ఉంది. ఓపెన్ చేస్తే మనకి ఇంకా బాగా కనిపిస్తాయి ఈ పాదాలని. ఇక్కడ రెడ్ మార్క్ వేసి ఉన్నాయి కదా, ఇది ఒక పాదం, ఇది ఇంకొకటి. ఇక్కడ ఉన్నదేమో మనకి భీముడి గద కింద ఉన్న ఫార్ట్ అన్నమాట. గద అడుగు భాగంలో ఉన్న ఆనవాలు అయితే ఇక్కడ మనకు వచ్చింది, చూడొచ్చు మీరు. భీముడి నిజమైన పాదాలు ఇవి.
అలాగే ఈ పాదాల వెనకున్న అమ్మవారు హిడింబి మాత. ఈవిడ భీముని రెండో భార్యట. అయితే ఇక్కడ స్థానిక కథ ప్రకారం ఒక ముని శాపం వల్ల హిడింబి మాత రాక్షసిగా మారిపోతుందట. అప్పుడు హిడింబి మాత ముని దగ్గర తన శాపాన్ని తొలగించాలని ప్రాధేయపడుతుంది. హిడింబి మాతతో ముని ఈ విధంగా చెప్తారు, కొంతకాలానికి ఈ పర్వతానికి పాండవులు చేరుకుంటారు. ఇందులో భీమసైనుడి వల్ల నీ శాప విముక్తి తొలగుతుంది. అప్పటి వరకు ఈ కొండపై ఉన్న గృహల్లో నివసించమని మునీశ్వరుడు చెప్తాడు. ఇది ఈ కొండపై ఉన్న హిడింబి మాత స్టోరీ.
ఫ్రెండ్స్, మనమైతే భీముడి నిజమైన పాదాలు అయితే చూసాం కదా. ఇప్పుడైతే మనం పాండవుల గృహలు అయితే చూద్దాం. ఈ గృహలు అయితే ఆలయానికి ముందు వైపు ఉంటాయి. మనం ఇప్పుడు చూసింది వెనక వైపు ఉన్న భీముడి పాదాలు. పాండవుల గృహలు అయితే పాండవులు నివసించిన గృహలు, సొరంగాలు అయితే ఆలయానికి అటువైపు ఉంటాయి. మనమైతే అక్కడికి వెళ్ళి చూద్దాం రండి.
ఫ్రెండ్స్, అలాగే ఈ ఆలయంలో ఉన్న శ్రీ సూర్యనారాయణమూర్తి స్వామివారు సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం ఇక్కడ స్వయంభూగా వెలిశారని పురాణాలు అయితే చెప్తూ ఉన్నాయి. అలాగే ఈ ఆలయం ముందున్న మండపంలో మీరు చూడొచ్చు, ఇది హోమగుండం. రాజుల కాలం నుండి స్వామివారికి ప్రత్యేక పూజలు జరిగేటప్పుడు పండుగ రోజుల్లో ఈ హోమగుండంలో యాగాలు యజ్ఞాలు జరిపిస్తూ ఉండేవారట. రాజుల కాలం నుండి కూడా ఆ ఆచారాన్ని ఇప్పటికీ కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ జరిగే ప్రధాన పండుగలు సంక్రాంతి, మాఘమాసంలో వచ్చే రథసప్తమి ఉత్సవాలు. ఆ ఉత్సవాల్లో స్వామివారికి ప్రత్యేక పూజలు జరిపిస్తారు. ఈ పూజలు చేసే సమయంలో లోపల యజ్ఞాలు యాగాలు కూడా నిర్వహిస్తారు. అయితే పాండవులు ఈ కొండపై ఉన్నప్పుడు సూర్యనారాయణ మూర్తిని పూజిస్తూ ఉండేవారు. పాండవులు సూర్యనారాయణ మూర్తిని పూజించడం వల్ల ఆ కాలం నుండి ఇక్కడ సూర్యనారాయణ మూర్తి ఆలయం ఉండేదని కొన్ని కథలైతే ఉన్నాయి. అలాగే మరికొన్ని పురాణ కథల్లో పెద్దాపురాన్ని రాజ్యంగా పాలించిన రాజులు ఈ ఆలయాన్ని నిర్మించారని ఇక్కడ స్థానికులు నమ్ముతారు. అలాగే సూర్యనారాయణ మూర్తి దేవాలయాలు చాలా అరుదుగా ఉంటాయి. ఈ పెద్దాపురం పాండవుల కొండపైన ఈ సూర్యనారాయణ దేవాలయం ఉండటం ఒక విశేషమనే చెప్పాలి. కానీ గవర్నమెంట్ నుండి ఈ ఆలయానికి ఎటువంటి సపోర్టు లేకపోవడం చాలా బాధాకరం. అలాగే భక్తులు ఇచ్చిన విరాళాలతోనే ఇక్కడున్న పూజారులు ఈ ఆలయాల్ని నడిపిస్తూ ఉన్నారు. ఇక్కడ స్థానికులు కానీ పూజారులు కానీ చెప్పేది ఏంటంటే, గవర్నమెంట్ ముందుకు వచ్చి ఇది ఒక పర్యాటక ప్రాంతంగా మార్చి భక్తులు ఇక్కడకు వచ్చే విధంగా చేస్తే బాగుంటుందని వాళ్ళు ఆశపడుతున్నారు.
గృహలకు మార్గం. మనం ఆలయం దగ్గర నుండి కొంత దూరం నడుచుకొని రావాలన్నమాట గృహలకు వెళ్ళాలంటే. ఫ్రెండ్స్, మనమైతే ఈ కొండపైన ద్రౌపది అమ్మవారు కూర్చున్న ప్రదేశం దగ్గర అయితే ఉన్నాము. మీరు చూడొచ్చు నా వెనకాల ఇక్కడ మనకి చాప కనిపిస్తుంది కదా, ఇదే ప్లేస్లో ద్రౌపది అమ్మవారు కూర్చునేవారంట. అంటే ఇక్కడ స్టోరీ ఏంటంటే, మెచ్యూర్ అవని అమ్మాయిలు ఉంటే వయసుకు వచ్చిన తర్వాత మెచ్యూర్ అవ్వకపోతే ఈ ప్రదేశంలోకి తీసుకువచ్చి ఇక్కడైతే వారిని కూర్చోబెడతారట. ఆ విధంగా చేస్తే వాళ్ళు మెచ్యూర్ అవుతారని ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళందరూ కూడా నమ్ముతారు. ఇప్పటికీ ఈ ఆచారాన్ని పాటిస్తూ ఉంటారు. ఒకసారి అయితే మీకు దగ్గరికి వెళ్ళి ద్రౌపది అమ్మవారు కూర్చున్న ప్రదేశాన్ని అయితే మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను, రండి.
ఇదే ద్రౌపది మాత చాపరాయి. ఇక్కడున్న ఒక స్థానిక కథ ప్రకారం ద్రౌపది మాత ఈ చోటులో ధ్యానం చేసుకుంటూ ఉండేదని ఇక్కడ కొన్ని పురాణ కథలైతే ఉన్నాయి. అలాగే ద్రౌపది మాత ఇక్కడ ధ్యానం చేసే సమయంలో అప్పుడున్న ఇక్కడ స్థానికులు అమ్మవారిని అవమానిస్తూ మాట్లాడటంతో అమ్మకి కోపం వచ్చి వాళ్ళని శపించిందట. అయితే ఈ పెద్దాపురంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో వయసుకొచ్చిన ఆడపిల్లలు పుష్పవతి అవ్వకపోతే ఇది ద్రౌపది మాత శాపం వల్లే ఇలా జరిగిందని నమ్ముతూ పెద్దాపురంతో పాటు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో వయసుకొచ్చిన ఆడపిల్లలు పుష్పవతి అవ్వకపోతే వారిని ఈ చోటుకి తీసుకువచ్చి అమ్మవారు కూర్చున్న ఈ శాపరాయి పైన వారిని కూర్చోబెట్టి ద్రౌపది మాతకి ప్రత్యేక పూజలైతే జరిపిస్తారు. ఇలా చేస్తే అమ్మవారి శాపం పోయి వారు పుష్పవతి అవుతారని నమ్ముతూ ఇప్పటికీ ఆ ఆచారాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఇదొక కథ. ఇక రెండో కథ వచ్చేసి, పాండవులు ఈ కొండపై నివసించినప్పుడు ద్రౌపది మాత ఇదే చోటులో రజస్వరాలయ్యిందని ఇక్కడ స్థానికులైతే నమ్ముతూ ఉంటారు. అలాగే ద్రౌపది మాత రజస్వరాలైన ఈ చోటుని ఎంతో పవిత్రంగా చూస్తూ పూజలు జరిపిస్తూ ఉంటారు. ఇది రెండో స్థానిక పురాణ కథ.
ఇదే పెద్దాపురం నగరం, రాజులు పాలించిన చారిత్రక ప్రాంతం. అలాగే ఈ నగరానికి పెద్దాపురం అనే పేరు రావడానికి ఇక్కడ స్థానిక కథలైతే చాలా ఉన్నాయి. ఇందులో మనం కొన్ని అయితే తెలుసుకుందాం. ఈ ప్రాంతాన్ని పాలించిన రెడ్డి రాజుల్లో ఒకరైన పెరుమాళ్ల పెదపాత్రుడు పేరు ఈ నగరానికి వచ్చిందని కొన్ని కథల్లో అయితే ఉంటుంది. మరొకటి ఏంటంటే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకి ఇదే పెద్ద నగరం కావడంతో పెద్దాపురం అనే పేరు వచ్చిందని మరికొన్ని కథల్లో ఉంటుంది. ఇవే ఫ్రెండ్స్ పెద్దాపురం పేరు వెనకాలన్న మనకి తెలిసిన రెండు కథలు. ఇప్పుడైతే మనం పాండవుల గృహల దగ్గరికి అయితే వెళ్దాము రండి.
మీరు ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది భీముడి వంటగదిగా చెప్తారనమాట. మనం సొరంగ మార్గాలకు వెళ్ళే దగ్గరలో ఉంటుంది, పక్కనే ఉంటుంది ఈ ప్లేస్ అయితే. చూసుకోవచ్చు మీరు. ఈ రాతి కొండని ఎలా చెక్కారో చూడండి, మీరు చూడొచ్చు. ఇది భీముడి వంటగదిగా చెప్తారన్నమాట. ఇది ఇది ఒక రాతి ప్రదేశం అన్నమాట. ఇదంతా కూడా సొరంగ మార్గాలు ఉండే ప్లేస్లో మొత్తం ఇవన్నీ కూడా పెద్ద పెద్ద రాతి బండలు ఉంటాయి.
ఫ్రెండ్స్, అలాగే ఎప్పుడో ద్వాపర యుగంలో ఏర్పడిన గృహలు ఇంకా ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయంటే ఇక్కడ పాండవులు ఉన్నారనడానికి ఇవే నిదర్శనం అన్నమాట.
ఇక్కడ ఏదో మనకి ఒక ఆంజనేయ స్వామి రూపంలో కనిపిస్తుంది చూసారా? ఒక పెయింటింగ్ వేశారో లేకపోతే ఏంటో తెలీదు. నరసింహస్వామి, ఆంజనేయ స్వామి మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇవే పాండవుల గృహలు. మెయిన్గా మనం ఈ కొండపైన చూడవలసినవి ఈ గృహలు అన్నమాట. ఇక్కడ నుండి స్వరంగాలు చాలా చోట్లకు ఉంటాయట. రాజమండ్రి పుష్కర ఘాటుకి, అలాగే కోరుకొండ వెనకాల కాపవరం అనే ఒక విలేజ్ ఉంటుంది, అక్కడ కూడా పాండవులు నివసించిన ప్రదేశం ఉంటుంది. మనం అక్కడ కూడా వీడియో తీసాము. అదేవిధంగా గోకవరం మండలం రంపరంపాలెం గ్రామంలో కూడా పాండవుల గృహలు ఉంటాయి, అక్కడ కూడా మనం వీడియో తీసాము, మీరు చూసుకోవచ్చు. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. ఎంతవరకు వెళ్తే అంతవరకు వెళ్ళి చూద్దాం. చీకటిగా ఉంది, గబ్బిలాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడైతే కొంచెం ప్లేస్ ఉంది.
లైట్ ఆన్ చేస్తే మంచిదంటావా?
అలాగే పాండవులు ఈ కొండపై నివసించినన్నాళ్ళు ఈ సొరంగ మార్గాల ద్వారా రాజమండ్రిలో ఉన్న పుష్కర్ ఘాటుకు వెళ్ళి గోదావరిలో స్నానం ఆచరించి మళ్ళీ తిరిగి ఇక్కడకు వచ్చేస్తూ ఉండేవారట.
లోపలైతే చాలా చీకటిగా ఉంది ఫ్రెండ్స్. నేనైతే లైట్ తీసుకురాలేదు, మొబైల్కి ఉన్న లైట్ తోటే చూపిస్తున్నాను అనమాట మీకు. లోపల ఇవన్నీ కూడా గబ్బిలాలే చూడండి. స్మెల్ కూడా చాలా దారుణంగా ఉంది. లోపల వాటర్ ప్యాకెట్లు, ప్లాస్టిక్ బాటిల్స్ ఇవన్నీ కూడా మూసేశారనమాట. మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ సొరంగాలే. ఇక్కడ ఒకటి ఉంది, అదిగోండి దూరంగా అక్కడ ఒకటి ఉంది, అది సొరంగమే. చూస్తున్నారు చూడండి లోపలికి, ఇవన్నీ సొరంగ మార్గాలు. ఇంకా లోపలికి ఉందన్నమాట సొరంగం. నేనైతే లోపలికి వెళ్ళట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే లైట్ తీసుకురాలేదు. ఇంకా లోపలికి ఉంటుంది, కానీ ముందుకు వెళ్ళిన తర్వాత మొత్తం మూసుకుపోయి ఉంటాయి ఇవన్నీ కూడా. ఇంకా లోపల కొంచెం చూడొచ్చు మీరు. మనం అయితే వెనక్కి వెళ్ళిపోదాం. అంటే ఇక్కడ నుండి రాజమండ్రి పుష్కర్ ఘాటుకి ఇంతకుముందు చెప్పాను కదా నేను, అదేవిధంగా కాశీకి కూడా ఉందని చెప్తూ ఉంటారు. మనమైతే వెనక్కి వెళ్ళిపోదాం. ఇది ఫ్రెండ్స్ పెద్దాపురం పాండవుల కొండపైన ఉన్న సొరంగ మార్గాలు ఇవి అన్నమాట. ఫ్రెండ్స్ చూసారు కదా పెద్దాపురంలో ఉన్న పాండవుల కొండని. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి గోదావరి చిన్నోడు యూట్యూబ్ ఛానల్. జై హింద్.